హాయ్ అండి. ఇదిగోండి, మార్చి నెల వెళ్ళిపోయింది, ఏప్రిల్ కూడా వచ్చేసింది, ఎండాకాలం మొదలైపోయింది. అలాగే మామిడికాయల సీజన్ మొదలైపోతేనే మనకు గుర్తొచ్చేది ముందు ముఖ్యంగా పచ్చడి జాడీలండి. మన కృష్ణా జిల్లా గన్నవరం దగ్గర కాస్త బస్ స్టాండ్కి దగ్గరలో ఇలా ఎప్పుడు నేను రోడ్డు మీద వెళ్తూ వస్తూ చూస్తూ ఉంటా. అందంగా పేర్చి చక్కగా జాడీలు ఎంత బాగున్నాయి చూడండి. ఏ సైజుకి ఆ సైజు చక్కగా ఉన్నాయి. వీళ్ళు వేరే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టుకున్నారంట. ఇదిగోండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇప్పుడు అందరూ ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టేస్తున్నారండి, అది మంచిది కాదు. ఇది చాలా బాగుంటుందన్నమాట. వీటిని ప్లాస్టిక్ వాడకూడదు అంటున్నారు. ప్లాస్టిక్ వలన క్యాన్సర్ ముప్పు ఉంటుందని తెలిసినా సరే మనం పెద్ద పెద్ద డబ్బాలు కొనేసి సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చళ్ళని పెట్టేస్తున్నాము. ఒక్కసారి ఆలోచించండి అందరూని.
ఉంటారా అండి?
ఇక్కడే ఉంటామండి.
మీది ఇక్కడేనా? ఎక్కడి నుంచన్నా వచ్చారా?
సత్తుపల్లి.
సత్తుపల్లి నుంచి వచ్చారా? ఓకే ఓకే.
సత్తుపల్లి నుంచి వచ్చాం.
ఆహా. ఇక్కడ ఎప్పుడు 365 రోజులు ఇక్కడే పెట్టుకుంటారు.
360 రోజులు ఇక్కడే ఉంటాం.
ఓకే.